అవును, మీ ఇద్దరం ప్రేమించుకున్నాం, దానికి కారణం మీ స్వామీజీ.
ఏంది మీ ఇద్దరిని కలిపింది నేనా? అయ్య బాబోయ్.
అరే పాముగా, నీకు సోపతిగా లేడు, నాకు సోపతిగా లేడు. ఇక మన ఇద్దరు ఫ్రెండ్సా? ఏమాట్లాడుకున్నాను చెప్పు, పిచ్చి బోరు కొడుతుంది.
రాధా, నాకు పెళ్లి చేయి. నాకు పెళ్లి చేస్తే మస్తు ఎంజాయ్మెంట్ అవుతుంది, అర్థమవుతుందా రాధా?
అరే పాముగా, నీకు పెళ్ళ మరి ఫోన్ చేస్తే ఫోన్ చేయాలి.
రాధా, ఎవరికి ఫోన్ చేయాలో తెలియదా నీకు? పంతులకు ఫోన్ చేయాలి.
పంతులకా? సరే ఫోన్ చేస్తా మరి.
గురుకేతు, ఈ కేతు, ఆ కేతు, నా మీద ఏ కేతు లేదు కావచ్చు. ఒక పెళ్ళి కూడా వస్తలేదు. పెళ్ళి చేద్దామంటే దీని అవ్వ. ఒక్క పెళ్ళి ఒక్క పెళ్ళి నేను చేస్తే ఈ విష్ణు గురించి అందరికీ తెలుసు, కానీ ఒక్క పెళ్ళి కూడా చేస్తలేను నేను.
అరే పాముగా, నిజాన్ని ఫోన్ చేస్తున్నాం మరి.
మరి నేను ఫోన్ చేయమని అంటే నువ్వు ఫోన్ చేయవా? ఇలా ఫోన్ చేయి.
సరే మరి చెప్తున్నా.
ఇవాళ నా వాస్తు చూసుకుంటా. అగో వాస్తు చూసుకుంటా అంటే ఫోన్ వచ్చింది. ఇదే వన్ ఫోన్ అయితే లిఫ్ట్ చేద్దాం.
హలో
హలో, నువ్వు పంతులువేనా? మాకొక పెళ్లి చేయాలి.
పంతులు పంతులే పెళ్ళి చేస్తా పెళ్ళి చేస్తా. అయినా కానీ కొంచెం ఓవరాక్షన్ చేద్దాం, లేకపోతే వెళ్ళినారు చేత. కానీ ఇప్పుడు ముహూర్తాలు బాగున్నాయి, బాగా బిజీ. ఓం త్రం ప్లోం త్రం హలో ఆగమంద కాగు హలో త్రపులు త్రో త్రో
పంతులు నువ్వు బాగా బిజా, మరి పెట్టొస్తున్నా.
హలో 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 ఎవ్వ పొంగుడు పోయి ఉన్న పెళ్ళిని కూడా అంగడం చేసుకొట్టి ఎవ్వ ఎందుకు మళ్ళీ ఒకసారి ఫోన్ చేద్దాం. హలో హలో అమ్మ అమ్మ ఆగమ్మా, అయ్యో అయ్యో ఎందుకమ్మా, చేస్తాం చేస్తాం పెళ్ళి చేస్తాం.
హలో పంతులు, ఏమైంది? చెత్తావు మరి పెళ్ళి? సరే సరే.
చేస్తా చేస్తామ్మా. మరి మీది పిల్లగాల తరపున పిల్ల తరపున? చెప్పండి. సరే మరి, సరే పిల్లగాని తరపునేనా? సరే సరే అమ్మా.
మరి పెళ్లి పిల్లల తరపునే. ఏ ఏవేరా పెళ్లి స్టార్ట్ అవుతుంది.
రాధా, నువ్వు అలా అంటే నాకు చాలా చిగ్గేస్తుంది.
మొత్తం దుమ్ము శేఖర్ కదా
పెళ్ళికిలా వచ్చేసింది మనం.
సూపర్గా.
మత్తోడే ఎట్నో గిట్లా చేసి ఒక్క పెళ్ళి అయితే ఫసక్కని పట్టేశా. కానీ పెళ్లి కొడుకుకు పెళ్లి పిల్లని చేయాలి. ఎట్లా మరి, ఎట్లా సెట్ చేయాలి? నాకు ఎవడు రాడు కదా సంబంధాలు చెప్పడానికి. దేవుడా నువ్వే ఒక సంబంధం చూడవా ప్లీజ్.
ఇగో వరకియా, ఇగో చెల్లెకి ఎట్లా పెళ్లి చేద్దాం? అరే చెల్లెకి ఎట్లా ముహూర్తాలు వస్తాయిరా? ఇగో చెల్లెని అడుగుదాంరా. ఇగో చెల్లె నీకు ఎట్లా సంబంధాలు వస్తాయి?
ఒరే అన్నలు, మీరు పెళ్లి చేస్తే కదారా నాకు పెళ్ళి అయ్యేది. పెళ్లి కొడుకుని నేనే చూసుకున్నా, మీరు పెళ్లి చేయండి సరేనా?
ఇక నువ్వే చూసుకున్నావుగా, ఎట్లా పెళ్లి అయ్యావంటావు?
పూజారికి ఫోన్ చేయండి, ఆయననే అన్ని చూసుకుంటాడు, అర్థమవుతుందా?
అబ్బా చెల్లె నువ్వు గ్రేట్. అబ్బా ఇగో చెల్లె అంటే సూపర్ ఉంటుంది రా మరి. ఇగో ఫోన్ చేస్తావు చెల్లె?
అన్నయ్య అన్నయ్య చెల్లెన ఫోన్ చేయవా?
చెప్తున్నా చెల్లె. హలో స్వామీజీ,
అవు మళ్ళా ఫోన్ వస్తుంది ఏంది? అగో మళ్ళా అన్నోన్ నెంబర్. హలో, ఏంది పెళ్లి సంబంధమా? నేనే పూజారిని, పూజారి నేనే.
ఓ స్వామీజీ, ఇగో మా చెల్లెకి నువ్వు పెళ్ళి అయిపోయావా?
సరే సరే తమ్ముడు, చేత పెళ్ళి ముహూర్తాలు బాగానే ఉన్నాయి, చేత చేత. సరే మరి.
సరే బంతులు. చెల్లెకి పెళ్ళి.
అన్నయ్యలు అలా అనుకోకుండా సిగ్గేస్తుంది.
అమ్మ రాక రాక పెళ్లి సంబంధాలు వచ్చినాయి. ఆ సంబంధానికి ఈ పిల్లగాని చెప్తా, ఈ పిల్లగానికి ఆ పిల్లకి చెప్తా. సెట్ మొత్తానికి అయితే రెండు పెళ్ళిళ్ళు సెట్ చేసినా పోయి పైసలు తీసుకుంటాయిగా. ఇవాళ రాధమ్మ దగ్గరికి పోవాలి, కానీ నాకంటే ముందు మా సోనిగాడు మొత్తం అంగడి ఎత్తడు కావచ్చు, ఆయన ఫోన్ చేసి ముందే చెప్తాం. హలో సోనీ, ఎక్కడున్నావు?
హలో విష్ణన్న, నాకు తెలుసు విష్ణన్న, నువ్వు పెళ్లి సంబంధాలు ఒక చేసినావని తెలుసు, వాడికి పోతున్నావని తెలుసు, ఇప్పుడు నాకు అన్ని తెలుసు అన్న.
నీకు తెలుసు ఎట్లా తెస్తే గట్ట, కానీ నువ్వైతే చెల్లెరా మనం పోదాం, అర్థమవుతుందా?
విష్ణన్న నీకన్నా ముందు నాకు తెలుసు, కానీ నేను ఆడికి ఇప్పుడే ఆడికి పోదాం అనుకుంటున్నా. ఆడ ఆడికి పోయి అన్నీ తెలుసుకొని వద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైనా ఫోన్ చేసే వరకు ఇలా ఊకున్నా. ఇక ఇప్పుడు నేను పోతున్నాను, రెండు నిమిషాలలో ఆడుంటా నేను.
అయ్యో పెట్టేసినావా? ఛీ పెట్టేసింది. రాక రాక వచ్చిన సంబంధం దాన్ని కూడా సర్వనాశనం చేస్తున్నా కూడా. చీ నీ అవ్వ, నేను ముందే పోతాయి నేను కూడా.
అరే పాము కానీ సంబంధం సెట్ అయింది, ఇలా పెళ్లి కదా, పూజ వస్తుండు దుమ్ము చేకలిగా దుమ్ము దుమ్ము ఎత్తాం మేము అందరం. పాము
ఏ రాధా, నువ్వు అలా అనకు, నాకు చిగ్గేస్తుంది.
అరే పాముగా సిగ్గు అడక్తి ఎప్పుడొస్తారో పూజారి కోసం కత్తరిగా వచ్చా మొత్తం. ఏం రాదా?
అయిపోయి
అమ్మ పాము! అరే ఊరుకో ఊరుకో ఊరుకో.
రాధమ్మా, ఆ పిల్లి ఎందుకు గట్ల ఉరికింది? నాకు చిన్న నవ్వు రాలేదు తెలుసా?
అయిపోయి
ఎందుకు ఉరికినట్టు?
అరే పాముగా నిన్ను చూసే ఊరికింది.
అగు గట్లయితే నాకు పిల్లడైతే ఈ అప్ప ఘోరంగా ఉంది పో.
అరే పాముగా ఇగో నువ్వు పూజారా అవ్వలో తెలియదు కానీ నువ్వు అప్పుడే పెళ్లి కావాలని అడుగుతున్నావా?
అవును, నాకు పెళ్లి కావాలి, పెళ్లి కావాలి, పెళ్లి కావాలి.
అరే పాముగా ఎందుకు అడుగుతున్నావు? ఆవు నీ బిడ్డ. ఓ సోని సోని సోని.
అయిపోయి
అన్న పాము అన్న పాము అన్న పాము అన్న అన్న పాముందన్న.
ఏమి సోని, ఎందుకంత టెన్షన్ ఉరికత్తున్నావు చెప్పురా.
అన్న నువ్వు కూడా పెళ్లి చూపులు అన్నా కానీ ఆడ రెండు పాములు ఉన్నాయన్న అన్న గజ్జ గజ్జ కింద నాకు అందుకే ఊరికొచ్చిన అన్న.
ఏంది ఇంకా పాముకు భయపడుతున్నావు, ఇంకా నువ్వు పూజారు అవుతావా? పాములను గజ్జ గజ్జ దొనికియాలే. నడుపా, ఏడ పాము కడదు, మనం ఆడిపోతాం. నడు నడు నడుద్దా, అన్నిటికీ అట్లా భయపడకూడదు. కూర్చో, నడు, అచ్చు కూర్చో.
అన్న ఒకసారిగా చూడన్నా.
ఏం చూడాలి? పావురు అయ్యో అమ్మా, నువ్వు చెప్పింది నిజమే. పావురా అమ్మా.
అమ్మో వీడు ముందే వారిపోతాడు కావచ్చు, ముందే ఎన్ని దొరకబట్టుకోవాలి.
మమ్మో నాకు పాము అయ్యో ఇసుపడు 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 ఇసుపడు.
అన్నా విష్ణు అన్న ఎందుకు భయపడుతున్నా? ఒకసారి నా పాము మంచిదే, నా పాముకి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు పాము.
హాయ్ అన్నా.
హో గీ పాము ఏంది ఇట్లా మాట్లాడుతుంది? ఈ గ్రేట్ పాము.
యో ఇదంతా కాదా రామా, ఇంకా పాము గురించి నాకు అది కానీ ఇంకా సంబంధం గజ్జన చెప్పు, నేను పోతా. ఇంకా సంబంధం మొత్తం చెప్తా, తర్వాత పోతా, సరేనా?
సంబంధం వాళ్ళకో తెలుసా నీకు?
మాకు తెలియదా? మాకు తెలుసు. సోని చెప్పు.
మీ తమ్మునికి మాకు తెలుసు. అగో మా తమ్మునికని తెలుసా ఇట్లా చేస్తుర్రు? మా పాముకని తెలుసా ముందే వాళ్ళకి? అయితే ఏంది సంబంధం మాట్లాడితే.
ఏ ఇగేందిగా మరి మొదలు పెడదాం. పిల్లగానికి బండి కావాలనా?
అద్దు
అద్దా? మరి కట్నం ఎంత కావాలి?
అద్దు.
కట్నం కూడా అద్దా? మరి అంత మంచిగా ఉంది. మరి జిల్లా సంబంధం దొరుకుతుంది పిల్లగానికి. కానీ మరి పిల్లగాని ఫోటో ఇయ్యి.
ఇక ఇక్కడనే కదా.
ఇక్కడ ఏడి కనబడతలేడు మాకు.
ఇగో
నువ్వు చెప్పేది గా పాముని కాదు కదా.
మా తమ్ముడన్న పావన్న ఒకటే, అందుకే సంబంధం చూసిన. అమ్మ బాబాయ్, గీ పావుకా
ఈ పాముని తెలియకోకుండా ఇంకోళ్ళకు మాటిచ్చిన వాళ్ళకు తెలితే నా పని గోవింద.
అన్నది ఫోన్ వస్తుంది.
ఇంకెవరు ఆ పెళ్లి పిల్ల తరపున? హలో,
ఓ స్వామీజీ, నువ్వు ఎప్పుడొస్తావు?
I'm waiting. రారా స్వామీజీ.
వామ్మో, రాధమ్మ దగ్గరికి పోతున్నావు, రాధమ్మ దగ్గర పాము ఉంది. వైష్ణవ్ గానికి పెళ్ళి ఖాయము పిల్ల ఖాయం అని చెప్పిన, మరి ఇప్పుడు ఎట్లా? వైష్ణవ్ గారి దగ్గరికి పోతే పిల్ల లేదని చెప్తే ఏమంటారు ఏమో. ఏదైతే అదే పొయ్యితే పోతావా?
ఓ డాడీ, ఇగో కొంచెం కత్తడు చెల్లె, ఇగో నీ పెళ్ళి అయినట్టే.
అన్నయ్య నాకు చిగ్గేస్తుంది అన్నయ్య. ఏంటో అన్నయ్య నాకు పిల్ల. అయ్యో అయ్యయ్యో,
ఏడవకు చెల్లె,
ఇంత మంచి అన్నయ్య నాకు ఎక్కడ దొరకాలి? అన్నయ్య అన్నయ్య అన్నయ్య
ఇగో నువ్వే ఇగో చూసుకున్నా, నువ్వే పెళ్ళి చేయమంటున్నావు, నువ్వే అన్నీ అని అంటున్నావు.
బ్రిలియంట్ ఐడియాలో వచ్చిందిరా నీకు.
అన్నయ్య నా ఇజ్జత్ తీయకు. సరే కానీ పూజారి ఎప్పుడు వస్తాడు?
ఇగో రాకపోతే సత్తాడా?
ఇగో వైష్ణవ్, నన్ను గంత పెద్ద మాట అన్నదత్త నేను ఎట్లుంటా అనుకుంటున్నావు? నీ చెల్లెకు సంబంధం ఎట్లా చూస్తా నేను? నేను చూడా, నేను పోతున్నా ఇక. అమ్మ వైష్ణవ్ గారిని నోరుతోనే వైష్ణవ్ గాడే గన్ని తిట్టిండు, నేనైతే పోతున్నా. ఏ నేను పోతున్నా, నీ చెల్లెకు సంబంధం చూడా చూడా పో.
చెల్లె స్వామీజీ పోతుండు చెల్లె.
అరే అన్నగా, నీ పేరు మాయని తిన్నాను కాదు, నీ వల్ల నేను పూజారి పోతుండు. నాకు అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో నాకు పూజారి కావాలి, నాకు పెళ్లి కావాలి. అన్నా అన్నా అన్నా.
చెల్లె పూజారిని.
ఆ పిలువురా పిలువురా సచ్చినోడా పిలువురా.
అదే మరి, అలాంటి జోకులు వేయొద్దు.
స్వామీజీ హాయ్ విష్ణు స్వామి, ఎక్కడికి పోతున్నావు?
గోవిందా.
అయ్యో నువ్వు చేసిన పెద్ద ఘనకారానికి ఆన్ దగ్గరికి పోతాడు నన్ను ఒక మాట తిట్టి నువ్వు, అందుకే నేను మా ఇంటికి పోతున్నా. బాయ్.
విష్ణు స్వామి ఆగు, మీ ఇంటికి వస్తా నేను.
అదే మరి.
సరే సరే, మా ఇంటికి వచ్చి మాట్లాడుకుందాం.
స్వామీజీ
Hi darling. Hi darling. ఏంటి మా అన్నయ్య మొత్తం అంగడి చేస్తుండు తెలుసా? ఏంటో మన సంబంధాన్ని ఏం చేస్తామన్నా ఇబ్బంది చేస్తుండ పూజారి. నిజమా కాదా? నిజమే. రాధక్క ఏమంటుంది మీ రాధక్క? పూజారి దగ్గరికి ఇప్పుడే వెళ్ళింది. అవునా? మా అన్నయ్య కూడా అక్కడికి వెళ్ళాడు. అవునా? అవును నిజం. ఏంటో మొత్తం మన లవ్ స్టోరీని మొత్తం పాగలు పాగలు చేస్తారు వీళ్ళు తెలుసా? మనదైనా ప్రేమనే ఎవరిదైనా ప్రేమని తెలుసుకుంటలేరు వాళ్ళు. నిజమే. మనం వెళ్దాం పదా. పా.
స్వామీజీ ఎట్లా మరి నేను సంబంధం చూడమన్నా కదా.
ఏంటిది? ఎవరైనా మనిషికి చూస్తారు కానీ పాముకు సంబంధం చూస్తారా? ఎట్లా చూడమంటూ తెలియదు నాకు, నేను ఎప్పుడు చేయలేదు పాములకు.
The brilliant ఐడియాలో వచ్చిందిరా నీకు.
ఓ విషయం ఇన్నే ఉన్నాడుగా. స్వామీజీ, ఓ స్వామీజీ, స్వామీజీ, ఓ స్వామీజీ, నాకు ఏ పిల్లని చూసినా సెట్ అయితే లేదు, ఏ ఇంటికి పోదామన్నా సెట్ అయితే లేదు. ఈ నెల లోపు నాకు ఎట్టైనా పెళ్ళి కావాలి, మీరే ఎట్టైనా సెట్ సెట్ చేయరు. ఏంటి స్వామీజీ?
నీ చెయ్యి
ఇగో
ఇలా అని ఇలా వెయ్యింది, ఇలా వచ్చింది. ఈ నెలల నీకు పెళ్ళి కాదు.
విష్ణుస్వామి విష్ణుస్వామి ఎట్లా చేసి మా వాళ్ళకి సంబంధం చూడవా?
స్వామీజీ, స్వామీజీ ప్లీజ్ స్వామీజీ, నాకు సెట్ చేయి స్వామి, ప్లీజ్ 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 స్వామీజీ, ప్లీజ్ స్వామీజీ ప్లీజ్.
ఏ ఆగ్రా, అసలే నా లోలో తెలుసా నీకు?
ఎవరైతే స్వామీజీ నీ పెళ్ళి చేసుకుంటా.
అరే పిల్లి పిల్లని చస్తున్నావు, అది పిల్ల నా పిల్లగాడా మనిషి ఆ పందా ఉరవందని చూసుకో. ఏడు తెలుసా? పామురా పాము, పాముకు చెయ్యి పెళ్ళి అని అంటుంది. నాకు తలకాయ నొత్తుందంట, నువ్వు వచ్చి పెళ్ళి చేయి పెళ్ళి చేయి పెళ్ళి అంటే ఏం చేయాలరా? చేసుకుంటావు పాముని దా అంటే కడతా.
అబ్బో వాళ్ళ పావును పెళ్లి చేసుకుంటారా? నేను చేసుకొని చేసుకోను.
నీకు బలంగా లేదని ముందే చెప్పినా, నేనే చేసుకుంటా చేసుకుంటా అన్నావు. పాము అంటే నేను చేసుకుని అంటున్నావు, నోడు చేసుకోమన్నారా? చేసుకోకు. ఏంద్రా వైష్ణవ్, ఎందుకు వచ్చినావు? ముందు కూర్చో.
స్వామీజీ ప్లీజ్ స్వామీజీ, మా చెల్లె కొడుతుంది స్వామీజీ, పెళ్లి చేయాలి స్వామీజీ.
నన్ను తిట్టినప్పుడు నీకు బుద్ధి రాలే, నన్ను తిడుతావు నువ్వు, ఇప్పుడు స్వామీజీ అంటావు. నేను చెయ్య నీకు, చెయ్యాలంటే బాగా పైసలు కావాలి, నేను చెయ్యా.
స్వామీజీ పైసలు ఎంత ఖర్చు అయిపోయారు ఆ చెల్లె నాకు సెడి ప్లీజ్ స్వామీజీ, నా పెళ్ళి అయితే స్వామీజీ ప్లీజ్ స్వామీజీ.
రే ఏందిరా బై, వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరినీ సంబంధం సెట్ ఏ సెట్ ఏ సెట్ ఏ అంటున్నావు. ఏ సెట్ ఏ తాగు, మరి పైసలు మాత్రం గట్టిగా ఇవ్వాలి, సరేనా?
స్వామీజీ గట్టిగానే ఇస్తా, దానిపైన ఇంకెక్కువ కూడా ఇస్తా స్వామీజీ, నువ్వైతే సెడి అయ్యే ముందు.
విష్ణు స్వామి అందరు సంబంధాలు సెట్ చేస్తున్నావు కానీ నా తమ్ముడు సంబంధమే సెట్ చేస్తలేవు.
ఏ రాదా, నువ్వు సపడా కూసో, ఫస్ట్ గిల్ల సంబంధం సెట్ చేస్తా. ఇగో ఇగో మీ చెల్లకు మంచి అందగాడు, గుణభావాలున్న పిల్లగాడు, చాలా మంచోడు, ఎత్తు సిత్తు గలగాడు, మంచోడు ఉన్నాడమ్మా. ఎక్కడ కాదు మళ్ళా ఇక్కడనే ఉన్నాడు, నిన్ను చూస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా? ఇప్పటికీ అర్థమైంది అనుకుంటా. పిల్లగాడు ఎవడో అక్కడనే ఉన్నాడు పిల్లగాడు, సో చూసుకో.
అదే మరి, అలాంటి జోకులు వేయొద్దు.
మా చెల్లెకి ఇగో చేసేటోడు నువ్వు.
అరే ఏందిరా అలా చెల్ల మోకానికి నువ్వు సెడిగావా? తూ అంటుండు, నువ్వే మాట్లాడుకో మరి.
ఏంది మీ ఛానల్ నాగేవా? నా గురించి నీకు ఏం తెలుసా అట్లే అంటున్నావు? చూడు ఎంత తెల్లగా ఉన్నా నేను. నేను నెలకు ఐదారు లక్షలు సంపాదిస్తా, నీ తెలుసా? ఐదారు బంగారం ఉన్నాయి, ఐదారు ఎకరాల పొలం ఉంది నాకు, నీకు తెలుసా?
ఇక నువ్వు ఎన్నన్న ఇగో ఎన్నన్న పైసలు ఉంటే నేను మా చెల్లెని అసలుకే అయ్యా నీకు.
మరి ఎవరికి ఇస్తావు మీ చెల్లని? లచ్చలు లచ్చలు సంపాదించడానికి పోతే బిచ్చగానికి ఇస్తావా?
ఇగో బిచ్చగానికి ఇయ్య, ఇగో పాముకి ఇత్తా.
ఏంది?
అంటే నీ దగ్గర ఉంది పామా? ఇగో నా దగ్గర పాము ఉన్నది. ఇగో వైష్ణవ్, నా దగ్గర తమ్ముడు ఉన్నాడు, మీ చెల్లెని మా తమ్మునికి ఇస్తావా? ఇత్తా.
రాధమ్మ వైష్ణవ్ పాముల గురించి మాట్లాడేరా? నాకు మాత్రం తెలియదు. నాకు వచ్చినాయి ఫస్ట్ ఫస్ట్ సంబంధాలు పాములా? అయ్య బాబోయ్
స్వామీజీ స్వామీజీ మీరు గిట్లా ఆడుకున్నారేంది? ఆ రెండు పావుల పెళ్లి చేయాలి, చేసిరా ఇట్లా నిల్చుంటే ఇట్లా చరిత్రలో మొత్తం పెద్ద స్వామీజీలాగా ఎదిగిపోతారు మీరు. అన్ని సమాజాలు నీ దగ్గరికి వస్తాయి,
అన్నట అది నేను వీడియో తీసుకున్నాను అనుకో బాగా వైరల్ అవుతా, ఏదో మంచుకుంది
అన్ని వస్తాయి. జై అది చేసేయ్.
చేసేస్తా. రాధమ్మ వైష్ణవ్ చేసేద్దాం, దుమ్ దుమ్గా చేసేద్దాం.
ఏం చేస్తావు?
రాధా స్వామీజీ ఏం చేస్తున్నా ఇది తెలియదా? పెళ్లి చేస్తాడు, పెళ్లి పెళ్లి చేస్తాడు.
స్వామీజీ ఎందుకు చేస్తాడు? మంచిగా మేమే చేసుకుంటాం.
అంత మాటకు ఎందుకన్నావురా బడవ?
ఏ స్వామీజీ నేనేమన్నా?
అంత మాత్రకు నా దగ్గరికి ఎందుకు వచ్చావురా బడవ? పెళ్ళి ఏమని గాయనే కదా ఇప్పుడు అద్దంటావు.
సరే స్వామి నువ్వే అయిపోయి.
ఏ స్వామి ఎత్తాడు, నేను కూడా చూస్తా పెళ్ళి ఎట్లా చేస్తాడు అయ్యా.
ఎట్లా చేస్తారా? ఎట్లా చేస్తారు? ఓ మంగళాత్రం అంటారు, గదే చేస్తా.
ఎప్పుడు చేద్దామో చెప్పు చెప్పు స్వామీజీ.
ఎప్పుడేముంది, ఎలా చేద్దాం పెళ్ళి?
ఆ చేద్దాం చేద్దాం, ఇవాళనే చేద్దాం. కానీ మా తమ్ముడు ఏడుకో వేయండు. ఇవాళ ఇక ఏడుకో మా చెల్లె వేయింది.
అయినా మీ తమ్ముడు చెల్లి ఎటుగారు మీకే తెలియదా? మీ ఆ రెండు పాముల పెళ్ళి ఎత్తురని పూజారి ఎత్తురని ఎంత ఎక్సైట్మెంట్తో ఉన్నా చీ అంతా అయిపోయింది.
ఆగురా, ఎవరు నన్ను సామి సామి అని వెళ్తురు? ఓలో ఈనా ఉన్నా, రా రా రా.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది.
స్వామీజీ పాములు
నేను చూస్తున్నారా?
మా చెల్లె మా తమ్ముడు.
అవి రెండు మీ చెల్లె మీ తమ్ముడా?
స్వామీజీ, మా పెళ్లి మీరే చెయ్యాలి. అవునవును, మేము ప్రేమించుకున్నాం. అవునవును, మీరే పెళ్లి చెయ్యాలి. అవునవును.
అంత మాత్రానికి నన్ను ఎందుకు అడిగినావురా పెళ్లి చేయమని? చెల్లె నువ్వెందుకు నన్ను పెళ్లి చేయమన్నావు?
అంటే మీరు ఇద్దరు ఇంతకుముందే లవ్ చేసుకున్నారా?
అవును, మీ ఇద్దరం ప్రేమించుకున్నాం. దానికి కారణం మీ స్వామీజీ.
ఏంది, మీ ఇద్దరిని కలిపింది నేనా? అయ్య బాబోయ్.